హాయ్ అండి, ఈరోజైతే మధ్యాహ్నం భోజనం చేస్తున్నా నేనైతే. పిల్లలకి పొద్దున బాక్సులు కట్టంగా కొద్దిగా అన్నం అయితే, కొద్దిగా ఏం కదండి, ఇద్దరు మనుషులు అన్నం అయితే ఉన్నది. మా మమ్మీ అయితే ఊరికి వెళ్ళింది. ఇక మధ్యాహ్నం కర్రీ కూడా ఏం లేకుండా పిల్లలకు బాక్స్ ఎగ్గు కర్రీ చేసిన వాళ్ళ వరకే. నేను మధ్యాహ్నం అయితే పోపు అన్నం అయితే చేసుకున్నాండి. ఓకేనా, ఇప్పుడైతే తినేస్తా. రైస్ అయితే పెట్టుకున్నాండి, పోపు అన్నం అయితే చేసుకున్నా. నాకు చాలా ఇష్టం అండి ఇదైతే. ఎవ్వరు లేనప్పుడు పిల్లలు పొద్దున వాళ్ళ వరకు నేను ఏమన్నా చేసిన అనుకోండి, మధ్యాహ్నం కొద్దిగా అన్నం మిగిలితే కర్రీ లేకపోయినా నేను పోపు అన్నం చేసుకొని అయితే తినేస్తా. ఫుల్ కాలుతుంది. చాలా బాగుందండి పోపు అన్నం. వీడియో నచ్చితే లైక్ షేర్ ప్లీజ్ సబ్స్క్రైబ్.